తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. Meena ప్రేమని అర్థం చేసుకుని మీనాకి భర్తగా దగ్గరైన బాలు షాక్లో ప్రభావతి. మరి మీనా ప్రేమని బాలు ఎలా తెలుసుకున్నాడు? తన ప్రేమను మీనా తెలిసేటట్టు ఎలా చేసింది? ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. మీనా బాలు. మీనా అయితే తన ప్రేమ గురించి బయట పెట్టాలని, తన భర్త తనని ప్రేమించాలని అనుకుంటుంది. మోనిక ఇక మీనా ప్రేమని ఎలాగైనా తన అన్నయ్యకు తెలిసేలా చేయాలని నిర్ణయించుకుంటుంది. బ్యాచులర్ పార్టీకి వెళతారు, అక్కడ ఎంజాయ్ చేస్తారు. మీనాతో కలిసి ఇక చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు, ఎలాంటి డ్రింక్ చేయకుండా ఇక బాలు అయితే. అలాగే ఇక రోషినితో కలిసి ఇక మనోజ్, అలా వాళ్ళు బ్యాచిలర్ పార్టీలో ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. అలా ఇక అక్కడి నుంచి మీనా బాలులు తిరిగి వచ్చేస్తారు. మీనా ప్రేమను ఎంతగా తెలిసేలా చేయాలని ఆ బ్యాచిలర్ పార్టీలో చాలా ప్రయత్నిస్తుంది. కానీ బాలు ఎక్కడ మీనాని పట్టించుకోలేనట్టుగా, మీనా ప్రేమ తనకి అర్థం కాలేనట్టుగానే తను బిహేవ్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య ఏంటి ఇలా ఉన్నాడు, నిజంగానే వదిన అన్నట్టుగానే ముళ్ళగంపలాగే కనిపిస్తున్నాడు, వదిన ప్రేమను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అన్నయ్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోగా మౌనిక అయితే ఇక్కడ మనోజ్ అలాగే రోషిని ఇద్దరు మాత్రం ఒకరి కళలో ఒకరి ప్రేమని ఎంతో బాగా చూపించుకుంటూ ఉంటారు. వీళ్ళ చూడు ఎలా ఉన్నారో, పెద్ద అన్నయ్య ఎంత డెవలప్మెంట్గా ఉంటాడో, ఈ బాలు అన్నయ్య ఎంతసేపు తను తనదే కానీ మీనా వదిన అర్థం చేసుకోవడం లేదు అని చెప్పేసి మౌనిక అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత మరునాడు చిరుబురులు ఆడుతూ ఉంటుంది మీనా అయితే బాలు మీద. ఏమైంది పూలగంప, నా మీద పొద్దున్నే యుద్ధం చేస్తున్నావేంటి? యుద్ధం చేయడమా? అసలు నీలాంటి మొగుణ్ణి ఆ భగవంతుడు నాకెందుకు కట్టపెట్టాడా అనిపిస్తుంది. ఏమైంది డార్లింగ్? డార్లింగా? ఏంటి కొత్త పదం? ముళ్ళగంప పూలగంప ఇది తప్ప మనకి వేరే పేర్లు రావు కదా. అంటే అదే నువ్వు చిరుబుర్లాడుతున్నావని అందుకని అలా అంటున్నాను. అవునా? పెళ్ళాం చిరుబుర్లు అర్థమవుతాయా? పెళ్ళాం ప్రేమ అర్థమవుతుందా? ఏది అర్థం కాని ఒక ముద్దబ్బాయిని పెళ్లి చేసుకున్నానంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఈలోగా ప్రభావతి చిరుబురులు భరిస్తూ ఉంటుంది మీనా. ఇక ప్రభావతి అయితే మీనాతో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటుంది, తను కాలు నొప్పితో మూలన కూర్చుని ఉండి. ఇక ఈలోగా షీలా అయితే, మీనా ఇంటి పనులు అన్నీ చేయనవసరం లేదు, నువ్వు అన్నీ నెత్తిన వేసుకోనవసరం లేదు, తను కూర్చొని కొన్ని కొన్ని పనులు చేయగలదులే, ఎందుకంటే నీకు అన్ని రకాలుగా తను సపోర్ట్ చేయదుగా. అలాంటప్పుడు నువ్వెందుకు అంతగా ఆరాటపడతావు? అయినా పసరకట్టు కట్టాం కదా, ఇక తనకి కాలు కొంచెం లెవెల్ అయ్యే ఉంటుంది, కాకపోతే పనులు చేయించడానికి నాటకం ఆడుతుందని చెప్పేసి షీలా అంటూ ఉంటుంది. అలా వద్దులేండి అమ్మమ్మ గారు, నేనే చేసుకుంటాను, అత్తయ్య గారిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, కాలు పూర్తిగా నయమయ్యేంత వరకు అత్తయ్య గారు జాగ్రత్తగానే ఉంటారులే అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. అది ప్రేమ అంటే, అది మంచితనం అంటే, అది మానవత్వం అంటే, అది నీలో ఏ కోసైనా చూడలేదే అని చెప్పేసి ఇక షీలా అంటూ ఉంటుంది. చచ్చిన పాముని ఇంకా ఎందుకు చంపుతారు, ఇప్పుడు కాలు మీద గాయమైందని చెప్పేసి మీ ఇద్దరికి అవకాశం బాగా దొరికింది అని ప్రభావతి కోప్పడుతుంది. దీనికి ఎప్పటికీ బుద్ధి రాదులే కానీ అమ్మా మీనా, నువ్వు కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా, ఆ తర్వాత రోషిని వస్తుంది కదా, తను నీకు సపోర్ట్గా నిలబడుతుందిలే అని చెప్పేసి అంటుంటు. ఏంటి రోషిని పని మనిషిని చేస్తారా? ఏ మీనా పని మనిషి ఇంట్లో? మరి మీనా చేత పనులన్నీ చేయించుకుంటున్నావుగా. రోషిని కోట్లకు అధిపతి, పైగా బ్యూటీ పార్లర్ నడుపుతుంది, నడిపిస్తే ఈ ఇంటి కోడలేగా, నీ కొడుకు భార్యేగా అనేటప్పుడు మీనాతో పాటు అన్ని పనులు పంచుకోవాల్సిందే అని చెప్పేసి షీల అంటూ ఉంటుంది. అలా ఇక వాళ్ళ మధ్య చిన్న యుద్ధం. అలాగే తర్వాత ఇక మీనా పనులు చేసుకోవడం ఇవన్నీ కామన్. కానీ బాలుని మాత్రం మీనా అయితే ఇక చాలా కోపంగా చూస్తుంది. అసలు మీనా బాలుని ఇక కోపంగా చూస్తూ తనని పట్టించుకోకుండా తన ఇష్టం వచ్చినట్టు ఇక తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమైంది పూలగంపకి, ఎందుకు అలా తప్పించుకుంటుంది? అయ్యో ముద్దన్నయ్య, నువ్వు నిజంగా ట్యూబ్లైట్ వే. ఏమైంది మోనిక, నువ్వు కూడా అలా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావేంటి? సరే బయటకు వెళ్దాం పద అని తన అన్నయ్యని తీసుకువెళ్తుంది. అన్నయ్య, నువ్వు నిజంగా మీనా వదిన్ని ఇష్టపడడం లేదా? చెప్పు అన్నయ్య. నిజమే, ఇష్టం లేకుండా వదిన్ని పెళ్లి చేసుకున్నావు, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు నీలో మీనా వదిన మీద కొంచెం కూడా ప్రేమ లేదా అని చెప్పనేసరికి కళ్ళు తిప్పుకుంటూ తడబడుతూ ఏదేదో మాట్లాడుతుంటాడు. అన్నయ్య, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమవుతుంది, నిజం చెప్పన్నయ్య, ఈ చెల్లెల దగ్గర నువ్వెప్పుడు అబద్ధం చెప్పలేదు. మీనా అంటే ఎందుకు ఇష్టం లేదురా? మీనా అంటే నాకు చాలా ఇష్టం. ఆ పూలగంప మీద నాకు ప్రేమ కలిగింది. అమ్మ నన్ను ఎప్పుడూ ప్రేమగా చూడదు, నా కోసం అమ్మ ఎప్పుడూ ఎదురు చూడదు, నా కోసం అంటూ అమ్మ ఎప్పుడూ ఏమీ చేయదు. కానీ నేను ఇప్పుడు వస్తానా అని నా కోసం నాకు ఇష్టమైనవన్నీ చేస్తూ, నా కోసం తను ఆరాటపడుతూ, పోలీస్ స్టేషన్లో తను నా కోసం ఎంతగా ఫైట్ చేసిందో, నా కోసం తన కళ్ళల్లో ఉన్న ప్రేమని నేను చూశాను. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? తనంటే నాకు ప్రాణం రా. మరి తన కళ్ళల్లో ప్రేమని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? నీ ప్రేమని ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఇంకా ఎంతకాలం దూరంగా ఉండాలి? తన ప్రేమని పొందన్నయ్యా. అమ్మ ప్రేమని పొందలేని నువ్వు అమ్మని మించిన ప్రేమ వదిన నీకు అందిస్తుంది. నువ్వు తప్పకుండా ఇక అమ్మ ప్రేమని, భార్య ప్రేమని అన్ని ప్రేమల్ని కలిపి పొందుతావు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది మోనిక. నీ ప్రేమని చెప్పన్నయ్య, నువ్వు వదిన సంతోషంగా ఉంటే నాన్న నానమ్మ చాలా సంతోషపడతారు. వాళ్ళ సంతోషం కోసం వదిన ప్రేమని అర్థం చేసుకుని వదిన్ని దగ్గరికి తీసుకుంటే ఇక అమ్మ కూడా వదిన్ని ఏమీ అనడానికి సరిపోదు. మీ ఇద్దరి బంధం ఒకటైతే మీ ఇద్దరిని మించిన ప్రేమ జంట, మీ ఇద్దరిని మించిన గొప్ప భార్యాభర్తలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. మీ ఇద్దరు సూపర్, ఒకరి ప్రేమను ఒకరు అర్థం చేసుకున్నారు. ఇష్టం లేని పెళ్లి చేసుకున్న మీ ఇద్దరు ఈ రకంగా మారుతారని మేమెవరూ అనుకోలేదు. కానీ గ్రేట్ అన్నయ్య, నీ ప్రేమని చెప్పు, వదిన ప్రేమని పొందన్నయ్య. వదిన నీ ప్రేమ కోసం ఎంతో ఆరాటపడుతుంది. వదిన మనసు విరిగిపోకముందే నీ మనసులో ప్రేమని బయట పెట్టన్నయ్య అని చెప్పేసి మోనిక అయితే చెప్తుంది. అలా చెప్పడంతో ఇక బాలు నిర్ణయించుకుంటాడు, నిజంగానే నేను తనని ప్రేమించడం లేదని, నిజంగానే తను నన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోతే నేను బ్రతకలేను, మీనా దూరమైతే నేను ఉండలేను, నన్ను అపార్థం చేసుకుంటే తట్టుకోలేను. నా ప్రేమని మీనా ముందు బయట పెడతాను. తన ప్రేమని పొందాలని నాకు కూడా ఆశగానే ఉంది. తన ఒడిలో సేద తీరాలని నా మనసుకి కూడా అనిపిస్తుంది. నా ప్రతి కష్టంలో నాకు తోడుంటుంది. నా సంతోషంలో తన సంతోషాన్ని వెతుక్కుంటుంది. ఇంతకన్నా గొప్ప భార్య ఎవరికి దొరుకుతుంది అని చెప్పేసి అనుకుంటూ గదిలోకి వెళతాడు. ఇక మల్లెపూలు తీసుకొస్తాడు, మల్లెపూలు జడలో గుప్పుతాడు. అలాగే తన ప్రేమని సంతోషంగా వ్యక్తం చేస్తాడు. నువ్వంటే నాకు ప్రాణం మీనా, నీ ప్రేమని అర్థం చేసుకున్నాను. కానీ ఈ బాలుగాడు నిజంగానే ముద్దబ్బాయి. నా ప్రేమని ఎలా చెప్పాలో తెలియక, నాకు ప్రేమించడం తెలుసు, కానీ నేను ప్రేమించేవాళ్ళు నాకు దూరమైపోతారన్న ఒక భయం నాలో ఉండి ఆ ప్రేమని బయట పెట్టలేకపోయాను. కానీ నువ్వు నాకెప్పటికీ దూరం కావని అర్థమైంది, అందుకే నా ప్రేమని బయట పెడుతున్నాను ఇక అని చెప్పేస్తూ తన ప్రేమని బయటపెట్టి మీనాని హగ్ చేసుకుని మనస్ఫూర్తిగా మీనాని భార్యగా ఒప్పుకుని భర్తగా మీనాకి దగ్గరవి బంధాన్ని కలుపుకుంటాడు. అలా మీనా బాలుల మధ్య ప్రేమ మొదలవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, మీనా బాలు కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.